ఓం శ్రీ మాత్రే నమః. శ్రీమాన్ మహాదేవి శ్రీయాదిలక్ష్మి శ్రీలక్ష్మీదేవమ్మ మహాలక్ష్మీదేవి వరలక్ష్మీదేవమ్మ ఓయమ్మ మాయమ్మ ఓంకార రూపివే శృంగారవాణివే పాలించు తల్లివే చోళంగివాణివే పంచభూతములు నీవే పరమ కళ్యాణివే పండరీమాతవే అండపిండము నీవే అఖిలాండములు నీవే అష్టదిక్కులు నీవే అంబ జగదంబవే పాలించు తల్లివే అమృతవల్లి తాయారి ఆనందదేవి ఎందెందు చూసినా అందందు నీ రూపు అందరికి మూలాంబ ఆదిశక్తి వటంచు అవనిలో దేవతల్ కోరి నిందలచిరే సురాసురులు నిన్ను సూటిగా దలచిరే సర్వమతములకెల్ల సర్వస్వదేవియని సరుగునన్ సర్వులు సాక్షిగా దలచిరే నిన్ను సేవించిరే నీ కృపన్ బడసిరే కొల్హాపురములోన కోరి నిందలచిరే కాంచీపురములోన కామాక్షిదేవివై కరుణించి భక్తుల బ్రోవంగలేదే మధురాపురములోన మీనాక్షిదేవివై ధరణిదాసులకెల్ల దరిచూపలేదే అలమేలు మంగమ్మ మూలాంబవని నీవు ముందుగా ముక్తికై నేవేడి తమ్మరో కృపాదృష్టితో నన్ను కరుణించవేయమ్మ ఏదాపు లేకనే నీదాపు చేరితి ఏకాక్షరీ మంత్ర ఓంకారదేవి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి స్వాహ మంత్ర మహాశక్తిదేవి మక్కువతో బ్రోచేటి మలయాళదేవి రామునున్ ఏలినా సీతనీవమ్మరో కృష్ణునున్ ఏలినా రుక్మిణీవమ్మరో పాండవుల్ ఏలినా ద్రౌపదీవమ్మరో బ్రహ్మనున్ ఏలినా భారతీవమ్మరో అమ్మనీ చిత్కళలు అఖిలాండమయ్యుండు ఇంటింట స్త్రీరూపు ఇలమాయవే అమ్మ మాయ జగములు నీవే మమకారములు నీవే అమ్మలకు అమ్మవై ఆకాశవాణివై పాలించు తల్లివే చోళంగివాణివే నీ శుక్రవారంబు చిత్తశుద్ధితో నుండి చీరలు రవికలు స్త్రీలెల్ల కట్టిరే పసుపు కుంకుమ నీకు పదిలముగబెట్టిరే పచ్చ చేమంతుల ప్రార్థనలు చేసిరే బెల్లంబు పాన్కంబు వడపప్పుతో నీకు నారికేళంబులు నయనముగబెట్టిరే అక్కదేవతవనుచు ముక్కునందున నత్తు ముచ్చటగ నలరంగ ముద్దుగా బెట్టిరే చెక్కగను సాంబ్రాణి ధూపముల్ నీకిచ్చి కర్పూరహారతుల్ ఘనముగా ఇచ్చిరే నందవర చౌడేశ్వరి శంకరీయనుచు చందనంబులు చంద మందంగ చేసిరే ధరణిదేవి దండి లక్ష్మీదేవి అని ధరణిలో దాసులు దండిగా వేడంగా లోకఖ్యాతిగా ఎల్ల లోకాలు చాటంగా దేశయాత్రలనెల్ల నే తిరిగి చూడంగా ఏ యాత్రలో కాని ఏ పాత్ర మెరుగక కడప పండరి భక్త నారాయణదాసుండు కడు మహాభక్తుండు నీ ప్రభావము తెలుప నిండు నమ్మికతోడ నిజముగా తెలపంగ బంధుమిత్రుల బాసి భవబంధముల రోసి పద్దుతో నీ పాద పద్మంబులన్ బట్టి భక్తితో ప్రార్థింప నే వేడి తమ్మరో. ఎన్నాళ్ళు వేడినా ఏల పల్కవు నీవు ఇన్నాళ్ళు వలె నన్ను ఇక్కట్లు పెట్టక ఇత్తరిన్ ఏల నిక్కమౌ నీ కథలు అగుడు జేయకు నన్ను అక్కరత బ్రోవవే. బ్రోవకుండిన నాకు దిక్కెవ్వరమ్మరో. తాకు తప్పులు దిద్ది తల్లిరో మన్నించి త్రిపుర సుందరి నీవు తప్పక నను బ్రోవవే. నీ నామమెవరేని నియమంగ తలచంగ సర్వార్థ సిద్ధముల్ సకలముల్ కల్గునే. భూత ప్రేతాళముల్ భువికంపమొందవే. ఖ్యాతిగల భూతములన్ నూతిలో గలయవే. దారిద్ర్య భక్తులు ధనికులై ఉండిరే. మరి మహమ్మారి మరి తొలగిపోవునే. ఈ దండకం చదువ ఇలలోని భక్తులకు కొల్లలుగ వరమొసగి గొబ్బునన్ రక్షించు భూపాలదేవి, మూడు నిన్గాచు మహాలక్ష్మీదేవి, నా భాగ్యదేవి, నా పాలి నాయమ్మ నమస్తే నమస్తే నమః.